అందరికీ నమస్కారం. రాత కోత వాత కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈరోజు వివిధ ప్రధాన పత్రికల్లో వచ్చిన ముఖ్యమైన కథనాలు చూస్తే దాదాపుగా నిన్న ప్రారంభమైన ఆటో డ్రైవర్ల సేవలో అనే కార్యక్రమమే అన్ని పత్రికల్లోనూ బ్యానర్ ఐటమ్గా కనిపిస్తుంది. దాదాపుగా నిన్న విజయవాడ సింగ్నగర్లో జరిగిన కార్యక్రమానికి సంబంధించినటువంటి కవరేజ్ అన్ని పత్రికలు ఇచ్చారు. సర్కారీ క్యాబ్ యాప్ వాలా, ఊబర్ ఇలాంటి తరహాలో ప్రభుత్వమే ఒక యాప్ తీసుకురాబోతుంది అనే ప్రతిపాదన గురించి ఆంధ్రజ్యోతి హైలైట్ చేసింది. ఆటో డ్రైవర్లకు ప్రత్యేక యాప్ అంటూ ఈనాడులో చూడొచ్చు. తర్వాత ఆటో డ్రైవర్ల కోసం సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తాం అంటూ Chandrababu చెప్పినటువంటి మాట. ప్రజాశక్తిలో ఆటో డ్రైవర్ల కోసం సంక్షేమ బోర్డు, ఊబర్, ర్యాపిడో, వాలా తరహాలో యాప్ తీసుకొస్తాం అన్నట్టుగా కథనం. అయితే ఈ పత్రికలో వచ్చిన దానికి భిన్నంగా డ్రైవర్ అన్నలకు బాబు బురిడి, బ్యాడ్జీ ఉన్న వారందరికీ ఆర్థిక సహాయం అందిస్తామని మేనిఫెస్టోలో హామీ, కానీ ఇప్పుడు అందుకు విరుద్ధంగా సాగారు. దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో పదమూడు లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉంటే అందులో వివిధ రకాలుగా కొర్రీలేసి కేవలం రెండు లక్షల తొంభై వేల మందికి మాత్రమే ఈ ఆటో డ్రైవర్ సేవలో అనే పథకాన్ని వర్తింపజేశారు అంటూ సాక్షి పత్రిక ఈ అంశాన్ని ప్రస్తావించింది. వాస్తవానికి నారా లోకేష్ యువగళం పాదయాత్రలో కానీ Telugudesam పార్టీ మేనిఫెస్టోలో కానీ ఈ అంశాన్ని ప్రస్తావించారు. జగన్మోహన్ రెడ్డి మొత్తం ఆటో డ్రైవర్లలో పది శాతం మందికి మాత్రమే ఇస్తున్నారు, మేము వస్తే మొత్తం బ్యాడ్జ్ ఉన్న డ్రైవర్లందరికీ ఈ వాహనమిత్ర పథకం, అప్పట్లో జగన్మోహన్ రెడ్డి వాహనమిత్ర పేరుతో పదివేల రూపాయలు ఇస్తే మేము పదిహేను వేల రూపాయలు ఇస్తాం అన్నట్టుగా చెప్పుకొచ్చారు. కానీ తీరా నిన్న మాత్రం పదిహేను వేల రూపాయలు ఇచ్చారు, కానీ సంఖ్య అయితే పెద్దగా పెంచిన దాఖలాలు లేవు. అంటే బ్యాడ్జ్ ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇస్తామని చెప్పినటువంటి మేనిఫెస్టోలో రాసిన Telugudesam పార్టీ నాయకత్వం అందుకు విరుద్ధంగా సాగింది. ఆ అంశాన్నే సాక్షి ప్రధానంగా హైలైట్ చేసే ప్రయత్నం చేసింది. ఇక ఆంధ్ర ప్రభ పత్రికలో ఈరోజు మనం మిగిలిన ప్రధానమైనటువంటి కథనాలు చూస్తే బీహార్లో గ్రాడ్యుయేట్లకు వెయ్యి సాయం, బీహార్ ఎన్నికలు మోదీ అండుకోకి చావో రేవో అన్నట్టుగా తయారయ్యాయి. వాస్తవానికి కేంద్రంలో మోదీ ప్రభుత్వానికి పూర్తి మద్దతు లేదు కాబట్టి, అవసరమైనంత మెజార్టీ రాలేదు కాబట్టి బీహార్ నితీష్ కుమార్, ఆంధ్రప్రదేశ్ Chandrababu వీళ్ళిద్దరి మీద ఆధారపడి ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తుంది. ఇప్పుడు బీహార్లో ప్రభుత్వాన్ని నిలబెట్టుకోలేకపోతే, ఎన్డీఏ ఓడిపోతే ఢిల్లీ పీఠం కింద కుర్చీ కింద నీళ్ళు వస్తాయి అనే కలవరం మోదీ అందుకోలో ఉంది. అందుకే వాస్తవానికి బీ బీహార్ ఎన్నికలు ఎట్టయినా గెలవగలమని చాలాసేపు ఆలోచించారు. తీరా బీహార్ ఎన్నికల్లో దొంగ ఓట్ల వ్యవహారాన్ని రాహుల్ గాంధీ బయట పెట్టిన తర్వాత జీఎస్టీ తగ్గింపు వరకు వచ్చింది. జీఎస్టీ తగ్గింపుతో సరిపెట్టుకోకుండా ఆ తర్వాత బీహార్లో మహిళలకి పదివేల రూపాయల చొప్పున నేరుగా ప్రభుత్వమే, అప్పట్లో Chandrababu రెండు వేల పంతొమ్మిదిలో పసుపు కుంకుమ తరహాలో ఇచ్చినట్టుగానే ఇప్పుడు బీహార్లో నితీష్ కుమార్ ప్రభుత్వం మహిళలకు పదివేల రూపాయల చొప్పున పంచింది. వీటితో పాటుగా ఇప్పుడు గ్రాడ్యుయేట్లకి వెయ్యి రూపాయలట.
చూడండి, అసలు నిరుద్యోగ భృతి, ఇతర సంక్షేమ పథకాలు ఇలాంటివన్నీ ఇస్తే అభివృద్ధి ఆగిపోద్ది, అవన్నీ రేవడీలు, వాటి వల్ల ఎటువంటి అభివృద్ధి ఉండదు, ఫలితం ఉండదు అని మాట్లాడినటువంటి మోదీ ఇప్పుడు తన మిత్రపక్ష ప్రభుత్వం, తమ భాగస్వామ్య ప్రభుత్వం ఇలాంటి రేవడీలు, ఇలాంటి పంపకాలు, ఈ రీతిన సంక్షేమ పథకాలు అమలు చేస్తుంటే అన్నిటికీ ఒత్తాసు పలుకుతున్నారు. అంటే అధికారం కోసం ఎవరు ఎక్కడికైనా వెళ్తారు, అధికారం దక్కిన తర్వాత ఎన్ని మాటలైనా చెప్తారు అనే దానికి ఇది ఒక ఉదాహరణ. అధికారంలో బాగా ధీమాగా పూర్తి మెజార్టీ వచ్చినప్పుడు సంక్షేమ పథకాలకు వ్యతిరేకంగా మాట్లాడి ఇప్పుడు అధికారం ఊగిసలాట్లో పడిన తర్వాత సంక్షేమ పథకాల పరంపర పెంచుతున్నటువంటి ధోరణి ఇక్కడ మనం చూడొచ్చు చాలా క్లియర్గా. మరి ఈ గ్రాడ్యుయేట్లు, ఈ పదివేల రూపాయలు అందుకున్న మహిళలు వీళ్ళందరూ బీహార్లో మోదీని, నితీష్ కుమార్ని ఆశీర్వదిస్తారా, అండగా ఉంటారా? చూడాలి మరి ఇక ఏమైద్దో. జనమే మన బలం, స్థానిక ఎన్నికలకు సిద్ధమవ్వాలి, జన్ జెడ్ ఆకాంక్షలను గ్రహించండి, స్థానిక సమస్యలపై ఫోకస్ పెట్టండి, యువ నవ నాయకత్వాన్ని ప్రోత్సహిద్దాం, ప్రతి janasena ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీలకు ఐదు నియోజకవర్గాల బాధ్యత. janasena పార్టీ ఇప్పుడు ఇరవై ఒక్క నియోజకవర్గాల పార్టీగా మాత్రమే మిగిలిపోయింది. సో మిగిలినటువంటి స్థానాల్లో పరిస్థితి ఏంటి అన్న దాని మీద ఎట్టకేలకు ఆ పార్టీ నాయకత్వంలో ఆలోచన వచ్చినట్టు కనిపిస్తుంది. చాలా కాలం తర్వాత పవన్ కళ్యాణ్ కూడా తన పార్టీ ఎమ్మెల్యేలతో సమావేశమయ్యారు. వాస్తవానికి తన పార్టీలో ప్రజాస్వామ్యం లేదని, ఎవరు ఎవరి సలహాలు తీసుకోరని, అంతా పవన్ కళ్యాణ్ నచ్చినట్టే నడుస్తుందని స్వయంగా పార్టీ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. ఆయన తాడేపల్లిగూడెం నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నాయకుడు janasena పార్టీలో ప్రజాస్వామ్యమే లేదు అంటూ చెప్పుకొచ్చారు. అలాంటి తరుణంలో ఎట్టకేలకు పవన్ కళ్యాణ్ స్పందించారు, ఎమ్మెల్యేలతో భేటీ అయ్యారు, ఎమ్మెల్యేల సమస్యలు వినే ప్రయత్నం చేశారు, ఎమ్మెల్యేలకి దిశానిర్దేశం చేసేదానికి కూడా పూనుకున్నారు. కానీ అదే సమయంలో ఇతర నియోజకవర్గాల్లో విస్తరించాలి అని janasena ప్రయత్నం చేస్తుంటే janasena పార్టీ ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాల్లోనే రోజు కొట్లాటలు, తగాదాలు. ఇది నిన్న పి గన్నవరం అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో అక్కడి నుంచి janasena పార్టీ ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. పాంప్లెట్ మీద పవన్ కళ్యాణ్ ఫోటో లేదు అనే కారణంతో janasena కార్యకర్తలే ఆటో డ్రైవర్ల సేవలు అనే కార్యక్రమాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. చాలా పెద్ద రచ్చ అయింది. janasena పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న చోటే Telugudesam పార్టీ నాయకులకి జనసేనకి మధ్య సఖ్యత కుదరకపోతే ఇప్పుడు మళ్ళీ ఒక్కొక్క నాయకుడికి ఐదేసి నియోజకవర్గాలు ఇచ్చి ఆయా నియోజకవర్గాల్లో janasena పార్టీని బలోపేతం చేస్తాం, స్థానిక ఎన్నికల నాటికి రంగంలోకి దింపుతాం అనేటువంటి ప్రయత్నం చేస్తుంటే Telugudesam నేతలు సహిస్తారా, ఊరుకుంటారా? దాన్ని Janasena పార్టీ కార్యాచరణని అంగీకరిస్తారా? అప్పుడెట్లా మారుతుంది? కూటమిలో ఇప్పటికే కలహాల కాపురం నడుస్తోంది. ఈ కలహాలు చాలా తీవ్రమయ్యేటువంటి ప్రమాదానికి ఇదొక సంకేతంగా మనం చూడాల్సి ఉంటుంది. ఇక అలా జడికి అడ్డుకట్ట, విశాఖ తీర రక్షణకు వ్యూహాత్మక ప్రణాళిక, కోత నివారణకు చర్యలు, రెండు వందల ఇరవై రెండు కోట్ల అంచనాతో పనులు, డిపిఆర్కు కేంద్రం పచ్చజెండా. విశాఖ ఆర్కే బీచ్ ప్రాంతంలో చాలా తీవ్రమైనటువంటి కోతకు గురవుతుంది. అక్కడ సబ్మెరైన్ మ్యూజియం ఉన్నటువంటి ప్రాంతంలో ఇప్పటికే తీవ్ర తీరం కోత చాలా తీవ్రంగా ఉంది. ఇలాంటి తరుణంలో కోత నివారణ కోసం అంటూ ప్రయత్నాలు ముమ్మరం చేశారు. మరి పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న ఉప్పాడలో వందలాది ఇళ్ళు, వేలాది ఎకరాల భూమి సముద్రం పాలైపోతోంది ఏటేటా. మరి అలాంటి గ్రామాల పరిరక్షణ ఎప్పటికీ? ఇక్కడ విశాఖలో తీర ప్రాంత పరిరక్షణ అవసరం, తక్షణమే చర్యలు తీసుకోవాలి. అదే సమయంలో ఉప్పాడ తీరాన్ని కూడా పరిరక్షించాల్సిన బాధ్యత ఉంటుంది. దాని మీద కూడా ప్రభుత్వాలు కదలాలి. ఇక సహకారంలో స్వాహాపర్వం, నష్టాల ఊబిలో పిఎస్సిఎస్లు, ప్రక్షాళన దిశగా ప్రభుత్వం చర్యలు, రికార్డుల డిజిలై డిజిటలైజేషన్కు ఆదేశం, కఠిన చర్యలు తీసుకుంటేనే ఫలితం. సహకార సొసైటీలు దాదాపుగా స్వాహాపర్వం అయిపోతున్నాయి. ఎందుకంటే సహకార సొసైటీలకి గడిచిన పది పన్నెండేళ్లుగా కూడా ఎన్నికలు లేవు. పూర్తిగా నామినేటెడ్ పద పద్ధతిలోనే పోస్టుల నియామకం జరుగుతుంది. ఎన్నికలుంటే ఆయా పిఎస్సిఎస్ చైర్మన్లు, నిర్వాహకులు, నేతలు, పాలక వర్గాలు కొంతైనా రైతాంగానికి భయపడతాయి. ఇప్పుడు ఎన్నికల పనిలా Chandrababu నాయుడు తొలి ప్రభుత్వంలోనూ ఎన్నికలు జరపలా, జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాటు ఎన్నికలు లేవు. ఇప్పుడు మళ్ళీ Chandrababu నాయుడు ఎన్నికలు జరపట్లా. ఎప్పుడైతే ఎన్నికలు లేవో, ప్రజలతో సంబంధం లేదో, ప్రజల అవసరం లేదో, ప్రజాభిప్రాయాన్ని పరిగణలో తీసుకోవాల్సిన బాధ్యత లేదో, ఇక నాయకులు యథేచ్ఛగా ఆ పిఎస్సిఎస్ఎల్ని, ఆ డిసిసిబిల్ని దోచుకునే పనిలో పడ్డారు. అదే పరంపర నడుస్తోంది. దాన్ని సరిదిద్దాలంటే ముందు అక్కడ ప్రజాస్వామ్య వాతావరణం ఉండాలి, ఎన్నికలు నిర్వహించాలి. ఎన్నికలేమో నిర్వహించరు, పిఎస్సిఎస్ఎల్ని ప్రక్షాళన చేస్తాం అని మాటలు చెప్తారు. ఎట్ట ఎంత ఫలితం వస్తుంది? తిరుమల కిటకిట పెరటాసి నెల కావడంతో తమిళ భక్తుల రాక, వరుస సెలవులతో రద్దీ, మొత్తంగా దర్శనానికి ఇరవై గంటల పైనే సమయం. నాలుగు జిల్లాల్లో ధన ధాన్య యోజన, అల్లూరి సీతారామరాజు, అనంతపురం, శ్రీ సత్యసాయి, అన్నమయ్య జిల్లాలను ఎంపిక చేసిన కేంద్రం. దేశవ్యాప్తంగా వంద జిల్లాల ఎంపిక, వెనుకబడిన జిల్లాల్లో వ్యవసాయోత్పత్తుల పెంపే లక్ష్యం, నోడల్ అధికారులుగా సీనియర్ ఐఏఎస్లు. ఈ మరి ఇట్లయినా ఈ ధన ధాన్య యోజన ద్వారానైనా ఆయా ప్రాంతాల్లో వ్యవసాయం నిజంగా అభివృద్ధి చెందితే ఆహ్వానించాలి. కేవలం ప్రభుత్వాలు ప్రకటనలు, పథకాల ప్రలోభాలు ప్రగల్భాలు మినహా ఫలితాలు కనిపించట్లేదు. ఫలితం కావాలి, ఇప్పుడైనా ఫలితం వస్తుందని ఆశిద్దాం. తిరుమలలో శనివారం దంచుకొట్టిన వర్షం, వర్షాల హోరు, సేద్యం జోరు, ముగిసిన ఋతుపవనాల సీజన్, జూన్లో లోటు, ఆ తర్వాత ఆగస్టు సెప్టెంబర్లో విస్తారంగా వర్షాలు, రిజర్వాయర్లకు కళకళ, నేడు పిడుగులు వానలు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉంది. అమెరికాను వేడండి, రెండు వేల ఐదు వందల డాలర్లు ఇస్తాం, వలసదారులకు ఆఫర్. యుక్రెయిన్ రైలుపై రష్యా డ్రోన్ దాడులు, రైల్వే స్టేషన్పై దాడి జరిగితే అక్కడ ఉన్నటువంటి ట్రైను ధ్వంసమైనట్టుగా కథనాలు. ఐదు నెలల్లో మావోల కథ ముగిస్తాం, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రకటన. గాజా స్ట్రిప్లో బాంబుల వర్షం అన్నట్టుగా కథనం మనం ఇక్కడ చూడొచ్చు. పంట రైతుది, రుణం వ్యాపారికి. మిర్చి రైతును ఏమార్చి మోసాలు, గిడ్డంగుల్లో నిల్వ చేసే పంటపై వ్యాపారుల అప్పులు, రైతుల సరుకుతో బ్యాంకుల్లో రుణాలు, ఈ తరహాలో నూట అరవై నాలుగు కోట్ల రూపాయలు కాజేశారు అనేటువంటి కథనాన్ని ఇక్కడ మనం ఆంధ్రప్రభ పత్రికలో ఈరోజు చూడవచ్చు. ఈనాడు పత్రికలో మిగిలినటువంటి కథనాల్లో అందరూ కోహ్లీలు కాలేకపోవచ్చు, కానీ క్రీడలు మాత్రం పిల్లలకి చాలా అవసరం, ఆడించండి అనేటువంటి కథనం వచ్చింది. అమెరికాలో హైదరాబాద్ విద్యార్థి హత్య, గ్యాస్ స్టేషన్లో పనిచేస్తుండగా దుండగుడి ఘాతుకం. మధ్య మన్యం విద్యార్థుల్లో కామెర్ల కలకలం, ఎనభై మందికి పైగా పిల్లల్లో నిర్ధారణ, విశాఖ కేజీహెచ్లో పలువురికి చికిత్స. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఎట్లా ఉందంటే నాణ్యమైన మద్యం అందిస్తాం అని ప్రచారం చేసుకున్న ప్రభుత్వం నాణ్యమైన తాగునీరు సరఫరా చేయలేకపోతుంది. తాగునీరు లేక ఒకవైపు డరే డయేరియా, రెండో వైపు కలరా, మూడో వైపు పచ్చకామెర్లు, ఇతర అనేక రకాల సమస్యలతో సతమతం కావాల్సి వస్తుంది. మన్యంలో విద్యార్థులు, హాస్టల్ విద్యార్థులందరూ పచ్చకామెర్ల, ఒకే హాస్టల్లో అరవై మంది పచ్చకామెర్లు బారిన పడ్డారంటే ఎంత తీవ్రమైనటువంటి సమస్య ఉందో ఆలోచించండి. గిరిజన విద్యార్థుల ఆరోగ్య పరిస్థితి మీద ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉందో ఇదొక ఉదాహరణ. తగినంత ఆహారం, పౌష్టికాహారం అందదు, తగినంత సురక్షితమైనటువంటి తాగునీరు సరఫరా చేయరు. ఇంకేం ఉద్ధరిస్తున్నారు? విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తాము చాలా చేశామని, తమ వల్ల అంతా జరిగిపోయిందని, ఏదో మార్పు వచ్చిందని చెప్తున్నప్పుడు మరి హాస్టల్ విద్యార్థులు పచ్చకామెర్ల వ్యాధితో ఇప్పటికే ఇద్దరు ప్రాణాలు కూడా కోల్పోయారు. మరి ఎవరిని కాపాడుతున్నట్టు? హాస్టల్ విద్యార్థులు ప్రాణాలు పోతున్నాయంటే ప్రభుత్వం బాధ్యత ఎంత? స్పందించాలి కదా మంత్రి. శ్రమయేవ పూజ్యతే. ఐటీఐలు ఆత్మనిర్భర్ భారత్ వర్క్షాప్లు అరవై వేల కోట్లతో వెయ్యి కేంద్రాలను ఆధునీకరిస్తున్నాం. పిఎం సేతు ప్రారంభోత్సవంలో ప్రధాని వెల్లడి. ఐటీఐలు ఇప్పుడు ఆధునీకరిస్తారట. ఐటీఐలో ఒకప్పుడు ముప్పై నలభై ఏళ్ల నాడు ఐటీఐ చాలా కీలకమైనటువంటి విద్యా వ్యవస్థ. ఐటీఐలో శిక్షణ పొంది ఐటీఐలో సర్టిఫికెట్ పొందితే మంచి టెక్నికల్ నిపుణులుగా తయారయ్యేదానికి అవకాశం ఉండేది. అలాంటిది ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చిన తర్వాత ఐటీఐల ప్రస్థానం ముగిసింది. ఇప్పుడు మళ్ళీ ఐటీఐలను ఉద్ధరిస్తాం అని చెప్తున్నారు.
కారు చౌకగా తక్కువ ధరకి డిప్లొమా హోల్డర్లని కంపెనీలు ఉద్యోగులుగా పెట్టుకోవడానికి ఉపయోగపడితే తప్ప ఐటీఐల వల్ల ఇప్పుడు అంత ప్రయోజనం అయితే కనిపించట్లేదు. పోలవరం నిధులకు దారేది. ప్రాజెక్టుకు వెయ్యి ఇరవై ఏడు కోట్ల మేర తక్షణ అవసరాలు ఉన్నాయి. ఎడమ కాలువ నిర్మాణ పనులకు కావాలి. సింగిల్ నోడల్ ఖాతాలకు జమ కావాల్సినవి పద్దెనిమిది వందల ముప్పై కోట్లు. ఇప్పటికీ ఈ ఏడాది బడ్జెట్ను వినియోగించుకోలేదు. పద్దెనిమిది వందల ముప్పై కోట్లు సింగిల్ నోడల్ ఖాతాకి జమ చేయాల్సిన బాధ్యత ఎవరిది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని. కేంద్రం ఇచ్చిన నిధుల్ని Chandrababu సర్కారు ఇతర అవసరాల కోసం వినియోగిస్తుంది. దాంతో ఇప్పుడు అత్యవసరంగా వెయ్యి ముప్పై కోట్ల రూపాయలు పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పనులకు అవసరమైతే దిక్కులు చూడాల్సిన పరిస్థితి వచ్చేసింది. ఇక్కడ ఈనాడు రాసినటువంటి కథనంలో అసలు ట్విస్ట్ ఏంటంటే Chandrababu సర్కారుకి ఏం సంబంధం లేనట్టు, Chandrababu బాధ్యతే లేనట్టు, ఈ ప్రభుత్వం ఇక్కడ ఏమీ తప్పు చేయనట్టు మొత్తం విషయం చెప్తూ అందులో Chandrababu సర్కారు పాత్ర లేదనేటువంటి అంశాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం, Chandrababu సర్కారు వైఫల్యాన్ని, Chandrababu సర్కారు నిధులను పక్కదారి పట్టించినటువంటి అంశాన్ని దాచిపెట్టే దానికి ఈనాడు గట్టిగానే శ్రమించింది. కానీ విషయం ఏంటంటే ఆ పద్దెనిమిది వందల ముప్పై కోట్ల రూపాయలు సింగిల్ నోడల్ ఏజెన్సీకి బదిలీ చేయాల్సిన బాధ్యత Chandrababu ప్రభుత్వానికి. Chandrababu సర్కారు ఆ నిధులు బదిలీ చేస్తుంటే ఇప్పుడు వెయ్యి ముప్పై కోట్ల రూపాయలకి కటకటలాడాల్సిన పరిస్థితి వచ్చేది కాదు. పోలవరం ఎడమకాలువ పనులు వచ్చే జనవరి నాటికి పూర్తి కావాలి, Chandrababu డెడ్ లైన్ పెట్టారు. మరి పూర్తి కావాలంటే డబ్బులు ఇవ్వాలి, నిధులు ఇవ్వకుండా డెడ్ లైన్లు పెట్టి పనులు పూర్తి అయిపోవాలంటే ఎట్టవుతుంది? వెలుగొండ ప్రాజెక్టు పూర్తి అయిపోవాలి, వాస్తవం పూర్తి అవ్వాలి. మరి నిధులు అవసరమైన మూడు వేల కోట్ల రూపాయలు ఇస్తే లక్ష ఎకరాల భూమి అందుబాటులో తీసుకొచ్చే అవకాశం ఉండగా ఎందుకని నిర్లక్ష్యం చేస్తున్నారు? ఈ పోలవరం ప్రాజెక్టు పుష్కరాల నాటికి మొత్తం రంగం సిద్ధమైపోద్ది అని చెప్తున్నారు. కానీ మరి ముప్పై వేల కోట్లు కావాలి, ఎక్కడి నుంచి వస్తాయి? దానికి ఎవరికి అంతు పంతు లేదు. ఇక పాపం పసివాడి ప్రాణం, అనంత శిశుగృహంలో ఆకలికి తాళలేక మృతి, సిబ్బంది మధ్య గొడవలే కారణం. కొన్ని ప్రభుత్వ విధానాలతో విద్యార్థులు ఇబ్బంది పడుతుంటే కొంత ఆ నిర్వాహకులు, సిబ్బంది వాళ్ళ నిర్లక్ష్యం మూలంగా ఇంకొంతమంది ప్రాణాల మీదకి వస్తున్నటువంటి ఘటనలు ఇలాంటివి. చలానాలపై నిర్లక్ష్యం చెల్లదిక, ఐదుకు మించి ఉంటే లైసెన్స్ రద్దు, నలభై ఐదు రోజుల్లోగా చెల్లించకపోతే బండి స్వాధీనానికి అవకాశం, కేంద్ర రవాణా ముసాయిదా ప్రకటన విడుదల. చివరికి చలానా చలానా పేరుతో పబ్లిక్ని వేధించేదానికి, ఆ చలానాలు ఉన్నాయనేటువంటి పేరుతో బళ్ళు సీజ్ చేసి లైసెన్సులు రద్దు చేసేదానికి కూడా ప్రభుత్వాలు సిద్ధమవుతున్నాయి. ఇక స్వరం మారుతోంది, వాతావరణంలో మార్పులు, ఇన్ఫెక్షన్లతో గొంతులో గరగర, చాలామందికి జలుబు, దగ్గు, ఆపై మారుతున్న మాట.
చాలా తీవ్రమైనటువంటి సమస్య చుట్టుముడుతోంది అనేటువంటి అంశాన్ని ఈనాడు పత్రిక ఈరోజు ప్రచురించింది. ఇక సాక్షిలో భారత్ దెబ్బకు విండీస్ డామ్. నిన్న దాదాపు నూట నలభై రన్స్ ఇన్నింగ్స్ తేడాతో వెస్టిండీస్ జట్టు మొదటి టెస్ట్లో ఓటమి పాలైంది. రెండో ఇన్నింగ్స్లో సిరాజ్కు తోడు జడేజా నాలుగు వికెట్లు జడేజా, మూడు వికెట్లు సిరాజ్ తీసి విండీస్ నడ్డి విరిచారు. దాంతో తొలి టెస్ట్ గెలిచి TeamIndia శుభారంభం చేసింది. ఇక పెద్దల దన్నుతోనే నకిలీ మద్యం రాకెట్. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రభుత్వ మద్యం దుకాణాల్లో నకిలీ మద్యం అమ్మారు అన్నది Chandrababu సర్కారు, Chandrababu అండకు ప్రధానమైనటువంటి వాదన. కానీ ఆ నకిలీ మద్యం పేరుతో కేసు పెట్టి సిట్టు దర్యాప్తు చేస్తూ ఆ దర్యాప్తు ఎటు వెళ్తుందో చూస్తున్నాం. కానీ ఇప్పుడు Chandrababu హయాంలో TDP నేతలే ఎక్కడికక్కడ అక్రమ మద్యం దుకాణాలు తెరిచేశారు. దుకాణాలు తెరవడమే కాదు, డిస్టిలరీస్గా మార్చేశారు. డిస్టిలరీస్గా మార్చి నకిలీ లేబుళ్లతో కల్తీ మద్యం, అసలు మద్యంతో కలిపేసి మూడు బాటిల్కి ఒక బాటిల్ కల్తీ మద్యం కింద అమ్ముతూ కోట్లు కొల్లగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే ఇలాంటి దందా అనకాపల్లి జిల్లాలో బయటపడింది. చింతకాయల అయ్యన్న పాత్రుడు వాళ్ళ తాలూకా సంబంధీకుల బండారం ఒకటి నర్సీపట్నంలో బయటపడింది. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ తంబళ్లపల్లి జిల్లాలో అలాంటి మాఫియా రాకెట్ ఒకటి వెల్లడైంది. తంబళ్లపల్లి TDP ఇన్ఛార్జ్ అనుచరులు, ఆయన పిఏ, TDP నాయకులు వీళ్ళంతా కలిసి నడుపుతున్నటువంటి చాలా పెద్ద రాకెట్ బయటపడింది. కానీ దీన్ని మాత్రం ఎక్కడ బయటపెట్టిన దాఖలాలు లేవు. ఈనాడు, ఆంధ్రజ్యోతి లాంటి పత్రికలు ఈ పెద్ద లిక్కర్ రాకెట్ని, కల్తీ మద్యం రాకెట్ని కవరప్ చేసే ప్రయత్నాన్ని చాలా ఉధృతంగా చేసినట్టుగా మనం భావించాల్సి ఉంటుంది. ఇక ఆంధ్రజ్యోతి పత్రికలో ఈరోజు వచ్చినటువంటి కథనాలు మనం చూస్తే సర్కారీ క్యాబ్ యాప్ వస్తుందనేటువంటి మాట చూడొచ్చు. నటులు కుల దైవాలా, ABN Radhakrishna చాలా కాలం తర్వాత మళ్ళీ వీకెండ్ కామెంట్ రాశారు. ఇందులో బాలకృష్ణ, Telugudesam పార్టీ లేకపోతే బాలకృష్ణ హిందూపూర్లో గెలిచేటోళ్ళ, చిరంజీవి బాలకృష్ణ ఏమన్నా దైవాంశ సంభూతులా అన్నట్టుగా రాస్తూనే అసెంబ్లీలో బాలకృష్ణ చేసినటువంటి కామెంట్స్ వల్ల Chandrababu సతమతం అయిపోతున్నారు. Chandrababu నేరుగా జ్వరం పేరుతో పవన్ కళ్యాణ్ పరామర్శ యాత్రకి వెళ్లాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు. బాలకృష్ణ వల్ల Chandrababu తలనొప్పిగా తయారైంది. Telugudesam పార్టీ నాయకుల తీరుతో ఫైర్ ఫైటర్గా Chandrababu మారాల్సి వచ్చింది. ఆయన వాడిన మాట ఫైర్ ఫైటర్. ఫైర్ ఫైటర్ అంటే ఎక్కడైనా మంటలు వస్తే ఆరిపోయే ప్రయత్నం చేసేటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు Chandrababu ఉన్నారు. దిగే గుమ్మం ఎక్కువ గుమ్మం అన్నట్టుగా పవన్ కళ్యాణ్ దగ్గరికి కూడా వెళ్లాల్సి వస్తుంది. పవన్ కళ్యాణ్ని పరామర్శ పేరుతో వెళ్ళి బుజ్జగించాల్సి వస్తుంది. పవన్ కళ్యాణ్ని బుజ్జగించడమే కాదు, చిరంజీవితో ఫోన్లో మాట్లాడి ఆయన్ని కూడా సముదాయించాల్సిన పరిస్థితి Chandrababu కు వచ్చింది. ఏబిఎన్ రాధాకృష్ణ చెప్పినటువంటి మాట. అంటే Chandrababu ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో, ఎంత అభద్రతతో ఉన్నారో, ఈ వివాదాలు రాజుకుంటే ఏమైపోతుందోననేటువంటి కలవరంతో ఉన్నారో రాధాకృష్ణ చెప్పినటువంటి మాటలు చాటి చెప్తాయి. అయితే ఇదంతా కులాల మధ్య వివాదాల కారణంగానే, కులతత్వం ఆంధ్రప్రదేశ్లో తీవ్రంగా ఉండడం వల్లే అన్నట్టుగా రాధాకృష్ణ చివరికి తేల్చారు. అంటే కాపు కమ్మ మధ్య విభేదాలు పెరిగే ప్రమాదం ఉంది, దానికనే Chandrababu పవన్ కళ్యాణ్ ఆ సమస్యని చల్లార్చే ప్రయత్నానికి పూనుకున్నారు అన్నట్టు ఆయన సారాంశం. ఈ janasena బలోపేతానికి త్రిశూల వ్యూహం, ఇందాక మనం మాట్లాడుకున్నట్టే ఇంతకుముందు ఆయన షణ్ముఖ వ్యూహం తన దగ్గర ఉందని చెప్పారు. అధికారంలోకి వస్తే షణ్ముఖ వ్యూహంతో రాష్ట్ర ఆ మొత్తం అభివృద్ధి, రాష్ట్ర పరిస్థితిని తా మొత్తం మార్చేస్తాం అన్నట్టు ప్రకటన చేశారు. మరి ఇప్పుడు షణ్ముఖ వ్యూహం ఏమైందో తెలియదు, కానీ ఇప్పుడు అందులో సగానికి వచ్చింది. త్రిశూల వ్యూహమే ఆయన ఇప్పుడు పాటి పఠిస్తున్నారు, పాటిస్తారో లేదో చూడాలి. సోలార్ పవర్ఫుల్ సౌర విద్యుత్తుకు రాష్ట్రంలో అవకాశాలు పుష్కలం. ఏటా రెండు వందల తొంభై తొమ్మిది గిగావాట్ల విద్యుత్ ఉత్పత్తికి అవకాశం. సీమ అత్యంత అనుకూలం. National Institute of Solar Energy report. తారలకు A I villain, కృత్రిమ మేధతో సెలబ్రిటీల రూపంలో విచ్చలవిడిగా కంటెంట్ తయారీ. ఇప్పటికే ఈ అంశం మీద నాగార్జున ఢిల్లీ హైకోర్టులో వెళ్ళి పిటిషన్ వేసి ఆయన సంబంధించినటువంటి ఆడియోలు వీడియోలు ఏమీ వాడకుండా నియంత్రించగలిగారు. అంతకుముందు ఐశ్వర్యరాయ్, ఇంకా అభిషేక్ బచ్చన్, అమితాబ్ బచ్చన్ ఇలాంటి వాళ్ళు కూడా ఇట్లా వెళ్లాల్సి వచ్చింది. ఏఐ కారణంగా సినిమా ప్రముఖులు, సెలబ్రిటీలు అందరూ కూడా సతమతమవుతున్నారు అనేటువంటి కథనం మనం ఆంధ్రజ్యోతిలో చూడొచ్చు. ఇక ప్రజాశక్తిలో డిఏపి సబ్సిడీ బకాయిలు చెల్లింపు ఎప్పుడు, ఇంకా తేల్చని మోదీ సర్కార్, ఎరువుల కంపెనీల గుర్రు, రబీ సరఫరాపై ప్రభావం. ఇప్పటికే యూరియా అందక రైతులు ఇంకా ఇప్పటికే అల్లాడిపోతున్నారు. యూరియా సమస్య నేటికి అనేక ప్రాంతాల్లో కొనసాగుతుంది. దానికి తోడు రబీలో డిఏపి సమస్య కూడా రాబోతుంది. డిఏపి సరఫరా చేయాలంటే సబ్సిడీ విడుదల చేసినటువంటి విడుదల చేయాల్సిన ప్రభుత్వం అందుకు విరుద్ధంగా సాగుతుంది. మళ్ళీ డిఏపి కొరత కూడా ఏర్పడితే రైతులు ఇంకా అల్లాడిపోవాల్సిందే. మిగిలినటువంటి కథనాల్లో విద్య, వైద్యం రెండు ప్రభుత్వ బాధ్యత, అది తప్పుకుంటే కుదరదు అన్నట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల జరిగినటువంటి రౌండ్ టేబుల్ సమావేశాలు, తక్కువ దశల్లోనే బీహార్ ఎన్నికలు, I EC బృందానికి రాష్ట్రంలోని రాజకీయ పార్టీల సూచన, బుర్కా తొలగించి మహిళల్ని తనిఖీ చేయాలి బీజేపీ డిమాండ్. జపాన్కు తొలి మహిళా ప్రధాని, ఎల్డీపీ నేతగా ఎన్నికైన సానా తకైచి. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కుండపోత, నిన్న భారీ వర్షం. కురుపాం గురుకులంలో ప్రమాద గంటికలు, పచ్చకామెర్లతో ఆరు రోజుల వ్యవధిలో ఇద్దరు విద్యార్థులు మృతి, మరో ఎనభై ఐదు మందికి అస్వస్థత, పరిస్థితి విషమంగా ఉన్న ఇరవై ఎనిమిది మందిని జీజీహెచ్కి కేజీహెచ్కి తరలింపు. త్వరలో జిల్లాల పర్యటనలు, క్షేత్రస్థాయిలో కూటమి నేతలతో కలిసి పనిచేయాలి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపు. వంశధార నాగావళి వరద ఉధృతి తగ్గుముఖం పట్టింది అనే కథనం కూడా ఇక్కడ చూడొచ్చు. ఈ కురుపాం విద్యార్థుల ప్రాణాలు కాపాడడంలో ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేయాలి. అలాంటి పచ్చకామెర్ల సమస్య ఏజెన్సీలో చాలా తీవ్రంగా ఉంటుంది, దాని నుంచి వాళ్ళందరినీ గట్టెక్కించాలి. ఇక తర్వాత ప్రస్తుతం సిఎస్సి ఇంజనీరింగ్ అంటేనే కంప్యూటర్ సైన్స్ చేరడం అనే మోజులు అందరూ ఉన్నారు. అయితే సిఎస్సితో పాటు కామర్స్ కూడా ప్లేస్మెంట్స్ చాలా మంచిగా వస్తున్నాయి అనేటువంటి అంశాన్ని హైదరాబాద్ జేఎన్టీయూ, హైదరాబాద్లో ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో జరిగినటువంటి క్యాంపస్ రిక్రూట్మెంట్ సంబంధించినటువంటి డేటాతో ఈనాడు పత్రికలో ప్రచురించారు. ఇంజనీరింగ్, కంప్యూటర్ సైన్స్ చేసినటువంటి వాళ్ళకి మినిమం ఇరవై లక్షల ప్యాకేజ్, హైయెస్ట్ యాభై మూడు లక్షలు వస్తే ఎలక్ట్రానిక్స్లో మినిమం పద్దెనిమిది, హైయెస్ట్ నలభై వేలు ప్యాకేజ్ వచ్చింది. అదే ఎంకామ్ ఎంబీఏ చేసినటువంటి వాళ్ళు కూడా భారీగా ప్యాకేజీలు వస్తున్నాయి అనేటువంటి అంశాన్ని ఈ పత్రికలో మనం చూడొచ్చు. ఇక ఒంగోలుకు వచ్చి నువ్వేం పీకుతావు జేసీ, నువ్వు తాడిపత్రి డేరా బాబావి మాత్రమే, జేసీ ప్రభాకర్ రెడ్డి నన్ను ఫోన్లో బెదిరించాడు, మీడియాతో TDP నేత పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి. ఒంగోలులో ఒక ల్యాండ్ సెటిల్మెంట్ విషయంలో Telugudesam పార్టీ నాయకుడు సూర్యప్రకాష్ రెడ్డికి ఫోన్ చేసి T D P Tadipatri municipal chairman J C Prabhakar Reddy బెదిరించడంతో ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. నువ్వెంతంటే నువ్వెంత అనుకునే పరిస్థితి వచ్చింది. ఏకంగా తాడిపత్రి నుంచి వచ్చి ఒంగోలులోనే ల్యాండ్ సెటిల్మెంట్ చేయడానికి నువ్వు సిద్ధమవుతావా? నువ్వు తాడిపత్రి డేరా బాబావు మాత్రమే, అంతకుమించి నువ్వేం చేయలేవు అనేటువంటి హెచ్చరికను ఆయన చేసినట్టుగా ఈ కథనం సారాంశం. ఇక రిలే దీక్షలకు దిగిన పిహెచ్సి వైద్యులు పిహెచ్సి వైద్యులు ప్రభుత్వ వైద్యులు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు పూనుకున్నారు, విధులు బహిష్కరించారు. విజయవాడలో రిలే దీక్షలు కూడా పూనుకున్నారు. ప్రభుత్వం దిగి రావాల్సిందే అన్నట్టుగా డిమాండ్ చేస్తున్నారు. ఇక పేరుకే కన్వీనర్ కోట, లక్షల్లో ఫీజులు. అన్నాగౌరి మెడికల్ కాలేజీలో బాధుడే బాధుడు. అన్ని కళాశాలలో కన్వీనర్ కోటా ఫీజు ఒక లక్ష డెబ్బై వేలు ఉంటే ఈ అన్నాగౌరి మెడికల్ కాలేజీలో మాత్రం ఐదు లక్షల ముప్పై ఆరు వేలు చొప్పున కట్టాలని చెప్తున్నారు అన్నట్టుగా విద్యార్థుల తల్లిదండ్రుల ఆందోళన. ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో ఫీజులు ఎట్లా ఉంటాయో ఇదొక ఉదాహరణ. మరి ఇప్పుడు ఉన్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నింటినీ పీపీపీ మోడల్ పేరుతో ప్రైవేటు వాళ్ళు కట్టబెడితే ఇంకెంత దందా సాగిస్తారు? ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉండగానే ప్రైవేటు వాళ్ళు వసూలు చేయాల్సిన దానికన్నా మూడు రెట్లు వసూలు చేస్తుంటే మొత్తం ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నింటి నుంచి Chandrababu సర్కారు బాధ్యత నుంచి తప్పుకుంటే ఆ తర్వాత ప్రైవేటు వాళ్ళ దందా ఎలా ఉంటుంది, ఏ రీతిన ఉంటుంది? ప్రభుత్వం ఉంది కాబట్టి అంతో కొంత పోటీ వల్ల తగ్గి ఉంటారు. వన్స్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేటు వాళ్ళ చేతుల్లో పెడితే ఇక ప్రైవేటు వాళ్ళ దందా ఏ మోతాదులో ఉంటుందో, ఎంత స్థాయిలో సాగుతుందో ఇక దానికి అంతు పొంతు ఉండదన్నట్టు. ఇక సామాన్యుడు ఎవరు ప్రభుత్వం వైద్య కళాశాల లేకపోతే వైద్య విద్యలో ప్రవేశించలేరు అన్నట్టు. ఇక ఎంబీబీఎస్ చేయడం అన్నది సాధారణ దిగువ మధ్య తరగతి ప్రజలకి ఇక తీరని కలగా మారిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పరిరక్షించుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉంటుంది అని ఈ ఉదంతం మనకి చాటుతోంది. ఇవి ఈరోజు వివిధ ప్రధాన పత్రికల్లో వచ్చిన ముఖ్యమైన కథనాలు. ఆ కథనాల వెనక అసలు కథలు, వార్తల వెనక వాస్తవాలు. ప్రతిరోజు ఇదే రీతిలో ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత కోత వాత పేరుతో మనం విశ్లేషణ చేస్తున్నాం. ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much for watching.